భక్తులు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా రాట్నాలమ్మ అమ్మవారు ఎంతో ప్రసిద్ధని దెందులూరు నియోజకవర్గంలోని ప్రజలందరిపై ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకున్నట్లు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సతీమణి శ్రీమతి చింతమనేని రాధారాణి తెలిపారు. పెదవేగి మండలం రాట్నాలకుంట గ్రామంలో వేంచేస్తున్న రాట్నాలమ్మ అమ్మవారి వార్షిక తిరునాళ్ల మహోత్సవాలు శనివారం తెల్లవారుజాము నుంచి అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. విద్యుత్ దీపాలంకరణలతో, బాణాసంచా వెలుగులతో మహోత్సవాలను ఎంతో దేదీప్యమానంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన చింతమనేని రాధారాణికి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సాంప్రదాయబద్ధంగా ఆలయ మర్యాదలతో బాజా భజంత్రీల నడుమ వేద మంత్రోచ్చరణల మధ్య ఘనస్వాగతం పలికారు. చింతమనేని రాధారాణి అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజ సహా పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ వారు శ్రీమతి చింతమనేని రాధారాణికి రాట్నాలమ్మ అమ్మవారి పసుపు కుంకుమ మరియు చీరను కానుకగా అందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెదవేగి మండల టీడీపీ అధ్యక్షులు Boppana Sudha, cluster one incharge Manchineni Srinivasarao, ఆలయ కమిటీ చైర్మన్ మన్నే శ్రీనివాసరావు సహా ఆలయ అధికారులు, అర్చకులు, గ్రామ మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక పెట్టరాది. దివ్యకలశస్తాపరముహూర్తస్సు ముహూర్తో అస్తు. పురప్రాణమిహిరో స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ. ఏ పృథివ్యే మనుయేంతరిక్షే ఏ దివ్యే భగవతి రాట్నాలమ్మ దేవతాభ్యో నమః. రక్షాబంధనం ధారయిత్వా యామి. అక్షతలు వేయండి. కాస్త గంధం ఇవ్వండి. హరిద్ర కుంకుమే పూజయామి. విగ్రహాయ నమః. ఓం మహావిఘ్నే సౌందర్యలావణ్యాయ నమః. ఓం మృగజాంబూరుహ శివాయ నమః. జగత్యాం పుష్పవానాశకాయ నమః. జగత్కాంచనదాడిత్యగుణాయ పద్మపాశాంకుశహస్తరాభ్యాయ నమః. ఓం పద్మకేరో మందా మేధనే జయదేవ శృంగే శృంగే యజ్ఞ యజ్ఞ విభీషణీ ఇంద్రపత్ని వ్యాపిని సరసిజేహవాజిపతే మాణిక్య విరాజమండితే శివస్య దత్పాద సరోజ విగ్రహేతు త్వదేవ మోద్రాణ గురుదేవదేవీ హిరణ్యవర్ణాం శ్రయాం చంద్ర లక్ష్మీమనపగామిని లక్ష్మీ వృణే ఆదిత్యవర్ణే లక్ష్మీ మాతరం పద్మమాలిని అపసృజంతు నిజ్ఞాని మాతరం.